KTV RK news కి స్వాగతం. భవానీ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ప్రతి ఏటా నిర్వహించే ముత్యాల ముగ్గుల పోటీలు నగరంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు 9వ డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జి కోసూరు చండీప్రియ, అధ్యక్షులు చౌదరి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించగా, ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జడ్జీలుగా టీడీపీ నాయకురాలు కప్పల వెలుగు కుమారి, లక్ష్మీనాయుడు, పేరిచర్ల సూర్యప్రభ హాజరై ముగ్గులను తిలకించి మొదటి 5 బహుమతుల విజేతలను ప్రకటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆరేళ్లుగా ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. కేవలం మహిళలను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ప్రతిపక్షంలో ఉన్న రోజుల నుండి పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సర బహుమతులను మరింత ఆకర్షణీయంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. మొదటి బహుమతి డబుల్ కాట్ మంచం, పరుపు, దిండ్లతో కలిపి. రెండో బహుమతి 3 సీటర్ సోఫా సెట్. మూడో బహుమతి వార్డ్రోబ్, బట్టల బీరువా. నాలుగో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్. ఐదో బహుమతిగా 2 చైర్లు ఇస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రకటించారు. 42వ డివిజన్లో ఎంపిక చేసిన విజేతలకు బహుమతులను జనవరి 10న పుష్కర్ ఘాట్లో సంక్రాంతి సంబరాల నడుమ ఘనంగా అందజేస్తామన్నారు. ఈ వేడుకలో నగర నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. పోటీల్లో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని సాంప్రదాయ కళా ప్రదర్శనగా ముగ్గులతో తమ ప్రతిభను చూపించారని ఆయన ప్రశంసించారు. మహిళలకు ప్రోత్సాహం ఇవ్వడం, మన సాంప్రదాయ ఆచారాలను కొనసాగించడం ఈ కార్యక్రమాల ప్రధాన ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో దొడ్డి సురేష్, సత్యబాబు, శాస్త్రి, హరికృష్ణ, కుమార్, సుబ్బారావు, కిషోర్, నెల్లి సరస్వతి, పరమేశ్వరి, కన్నమ్మ, దేవుడమ్మ, భవానీ శంకర్, తమ్మిరాజు, సాయి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉందా గతంలో ఉందా? ఏదైనా వ్యక్తిగత గొడవలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? ఏమి లేనప్పుడు జడ్జిమెంట్ లో కూడా ఏ విధమైన పక్షపాతం ఉండదు. వారికి చాలా అనుభవం ఉంది. వారి జడ్జిమెంట్ లో తన మన అన్న భేదం ఉండదు. 5 ప్రైజులు ఇస్తారు, అనౌన్స్ చేస్తారు. ఈ నిమిషం వాళ్ళకి ప్రైజులు అయితే ఇప్పుడు ఎవరు కానీ 10వ తారీఖున పుష్కర్ ఘాట్ కిందటి సంవత్సరం కూడా అక్కడే ఇచ్చుకున్నాం. ఈ సంవత్సరం కూడా 42 వార్డులు 5 ప్రైజులు వాళ్ళు అక్కడికే పిలుస్తాం. వాళ్ళందరికీ కూడా 42 వార్డుల్లో వచ్చిన 5 ప్రైజులు వాళ్ళు సుమారు 200 మందిని.
ఈరోజు రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నగర టీడీపీ ఆధ్వర్యంలో 42 వార్డుల్లో కూడా సంక్రాంతి పండుగ అందరి ఇంటికి ముందుకు వచ్చే విధంగా సంక్రాంతి సంబరాలు చేస్తూ ప్రతి వార్డులో కూడా ముగ్గుల పోటీలు అనేది గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 9వ డివిజన్లో కూడా వార్డు కమిటీ ఆధ్వర్యంలో టీడీపీ కూటమి నేతలు అందరి సహాయ సహకారాలతో ఇక్కడ ముగ్గుల పోటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 150 పైగా మహిళలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. జడ్జిలు కూడా మంచి జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే గిఫ్ట్లు నగర ఎమ్మెల్యే గారు అందిస్తున్నారో 1, 2, 3, 4, 5 ప్రైజులు, ఒక మంచము, బీరువా, సోఫా సెట్టు, అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్, కుర్చీలు అనేది ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరూ కూడా సంక్రాంతి సంబరాలు ముందుగానే జరుపుకునే కాన్సెప్ట్తో నగరంలో నిర్వహిస్తున్న ఈ ముగ్గుల పోటీకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి ఆలోచన చేసిన మన నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి నగర ప్రజలందరి తరపున, ప్రత్యేకించి 9వ వార్డు కూటమి నాయకులు ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.